నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఆరు మందికి ఉరిశిక్ష అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆఖరి క్షణాల్లో మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళకు ఉరిశిక్షను రద్దు చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఆమె తరపు న్యాయవాది స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఆమె తన యొక్క స్నేహితుడిని రెండు వేల పదహారులో హత్య చేసిందని చెప్పి అప్పటి నుంచి ఈ యొక్క కేసు కొనసాగుతూ ఉంది. అలాగే కోర్టుకు వెళ్లిన తర్వాత ఆమెకు ఉరిశిక్ష విధించబడిందని చెప్పి, అలాగే ఆమె యొక్క ఉరిశిక్షను రద్దు చేయాలంటే ఉన్న ఏకైక మార్గం బ్లడ్ మనీ అని చెప్పేసి, బ్లడ్ మనీ అంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఆ యొక్క వ్యక్తి కుటుంబం నుంచి క్షమాభిక్ష పత్రం అయితే పొందవలసి ఉంటుంది. అలాగే ఈ యొక్క కువైటీ మహిళ తరపున ఉన్న తల్లి మొదటగా వెళ్లి క్షమాభిక్ష అడగడం జరిగింది. అలాగే ఆ యొక్క కుటుంబం మనం చూసుకుంటే డెబ్బై లక్షల దినార్లు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఆ యొక్క తల్లి దగ్గర డెబ్బై లక్షల దినార్లు డబ్బు లేకపోవడంతో అయితే ఆమె వెనకడుగు వేసింది. అప్పటి నుంచి ఈ యొక్క కేసు అలాగే కొనసాగుతూ ఉంది. క్రిమినల్ కోర్టు వేసిన తీర్పును సవాల్ చేస్తూ పై కోర్టుకు, ఆ పై కోర్టుకు వెళ్లినా సరే ఆమె యొక్క మరణశిక్షను సమర్థించడం జరిగింది. అలాగే ఆమె యొక్క మరణశిక్షను అమలు చేసేటప్పుడు మళ్ళొకసారి ఆ యొక్క కువైట్ మహిళ తల్లి మనం చూసుకుంటే ఆ యొక్క చనిపోయిన వ్యక్తి కుటుంబం దగ్గరికి వెళ్లడం జరిగింది. డెబ్బై లక్షల దినారులు నేను ఇచ్చుకోలేనని చెప్పేసి, దయచేసి పది లక్షల దినారులు డబ్బు తీసుకొని నా యొక్క కూతురికి క్షమాభిక్ష పెట్టాలని చెప్పి ఆ యొక్క తల్లి అభ్యర్థించినట్లు ఆమె తరపు న్యాయవాది స్థానిక మీడియాకు తెలిపాడు. అలాగే చివరి గంటల్లో మనం చూసుకుంటే ఆ యొక్క కుటుంబం అంగీకరించి క్షమాభిక్ష పత్రం మీద సంతకం చేయడంతో ఆ యొక్క న్యాయవాది హుటాహుటిన అక్కడి నుంచి బయలుదేరి, అలాగే కువైట్ లో ఉరిశిక్షను రద్దు చేయాలంటే అటార్నీ జనరల్ కు మాత్రమే అధికారాలు ఉన్నాయని చెప్పి వెంటనే అక్కడికి చేరుకొని అటార్నీ జనరల్ కు మేమైతే ఆ యొక్క క్షమాభిక్ష పత్రాన్ని అందించామని చెప్పి ఆయన యొక్క ఆదేశాల మేరకు సెంట్రల్ జైలులో మొత్తంగా ఏడు మందిని ఉరి తీయాల్సి ఉంటే ఆ యొక్క కువైటీ మహిళను ఉరిశిక్ష నుంచి తప్పించారని చెప్పేసి ఆమె తరపు న్యాయవాది స్థానిక మీడియాకు తెలిపారు. బ్లడ్ మనీ అంటే ఎవరైనా సరే కువైట్ లో ఒక వ్యక్తిని చంపిన తర్వాత ఆ యొక్క వ్యక్తి కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షమాభిక్ష పత్రం మీద సంతకం పెడితే గాని ఆ యొక్క చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని విడుదల చేస్తారో. కాబట్టి బ్లడ్ మనీ అంటే మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.